Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. హాయ్ చెప్తున్నారు. Hi hi. So friends, ఈరోజు అయితే డే వ్లాగ్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. చూసారు కదా, మా హస్బెండ్ అయితే విలేజ్ అయితే వెళ్ళారండి, పని మీద అయితే వెళ్ళారు. ఫోర్ డేస్ అని చెప్పారండి. ఫోర్ డేస్కి తగ్గట్టు బట్టలు అయితే తీసుకెళ్లారు, కానీ ఈ రోజుకి ఏడు రోజులు అవుతుందండి, ఇంకా రాలేదన్నమాట. సో యాక్చువల్లీ టికెట్స్ అయితే దొరకట్లేదు, ట్రైన్ టికెట్స్ అస్సలు అంటే అస్సలు దొరకట్లేదండి. ఎలక్షన్స్ అయిన తర్వాత చాలా ఇదవుతుందన్నమాట. సో వెయిటింగ్ లిస్ట్లో వచ్చేద్దామంటే లగేజ్ ఉంటుంది కదా, అందుకనేసి రావడానికి అయితే అవ్వట్లేదు. సరేలే, if train అవ్వకపోతే నేను ఫ్లైట్లో వచ్చేస్తాననేసి అయితే అన్నారు. ఇంకొక టూ డేస్ అయితే చూడాలన్నమాట. సో ఈరోజు అయితే అలా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. మా హస్బెండ్ వెళ్ళిన నుంచి నేను ఒక్క వీడియో కూడా తీయలేదు, ఎందుకంటే మా హస్బెండ్ ఉన్నప్పుడు నాకు హెల్ప్ఫుల్గా ఉండేవారు అనమాట. అంటే బాబుకు స్నానం చేయించడం, ఆ బాబుకు కాదు, నేను నేను మసాజ్ చేసి ఇచ్చేస్తే మా బా మా హస్బెండ్ బాబుకి అయితే స్నానం చేపించేవాళ్ళు, మా పాపకు స్నానం చేపించేవాళ్ళు. ఇప్పుడైతే మొత్తం నా నెత్తి మీద అయితే పడ్డది, అన్నీ నేనే చేసుకోవాలన్నమాట. సో ఇంకా సెవెన్ డేస్ అయ్యింది, నేను అసలు వీడియోసే తీయలేదు. ముందు వీడియోస్ అన్నీ లేట్ లేట్గా పెడుతున్నాను అనమాట. సో ఈరోజు ఎలాగైనా సరే వ్లాగ్ చేద్దాం అన్నట్టు డిసైడ్ అయ్యానండి. సో ఈరోజు అయితే డే వ్లాగ్ అయితే నడుస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే మా బాబు అయితే చక్కగా బజ్జున్నాడండి. మా బాబు పడుకునేలోగా నేను పనులన్నీ కూడా ముగించేసుకోవాలన్నమాట. ఇక్కడ మా హెన్షికా చూడండి ఏడుస్తుంది, తిని వీడియో తీస్తుందంట. ఏం చేయాలి చెప్పండి? ఇగో ఇలానే సతాయిస్తారు. ఏం వీడియోస్ చేస్తాను చెప్పండి ఇలా ఉంటే? ఎన్ని మమ్మీకి హెల్ప్ చేయాలి కదా, హెల్ప్ చేయవా మమ్మీకి? చేయవా? ఆ బట్టలన్నీ మడత పెట్టి అక్కడ ఉన్నాయి, తీయు తీయల్లు చిన్నరే, ఎండేస్తామా బయట? తీయ మరి. బొమ్మలు అయితే చూసుకుంటుంది. మా బాబు అయితే బజ్జున్నాడు అనమాట. మా బాబు లేచేలోకి నేను పనులన్నీ ముగించేసుకోవాలి. మా హెన్షికాకి ఏ టైంలో ఏం చేయాలో బాగా తెలుసు అండి. నేను వీడియో ఆన్ చేయగానే ఒకటే ఏడుపు మొదలు పెట్టింది, నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. ఖచ్చినారే దగ్గర కూర్చోరా, వంట చేస్తామా మరి? అమ్మ బాబోయ్, నేను కూర కలుపుతున్నా, కూర కలుపుదామా? పద అయితే వెళ్దాం, పద షాప్కి వెళ్దాం, పద. ఉండండి ఫ్రెండ్స్, మేము షాప్కి వెళ్తాము. షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, సరేనా? నువ్వు కూడా చెప్పు. ఆగండి ఫ్రెండ్స్, మేము షాప్కి వెళ్తామని గట్టిగా చెప్పాలి, వినిపించట్లేదు, వినిపించట్లేదు ఫ్రెండ్స్కి చెప్పు. మీరు ఆగండి, మేము షాప్కి వెళ్తాము అను. మా మమ్మీ బెండకాయ కూర వండుతుంది, చెప్పు. ఇక్కడ ఇక్కడ చెప్పు తెలుగా. మా మమ్మీ బెండకాయ వండుతుంది, మేము షాప్కి వెళ్ళి లాలీపాప్ తెచ్చుకుంటాం. జింగు చిక్క జింగు చిక్క కదా.
సో ఇప్పుడైతే కిచెన్లో నేను వంట చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై అండ్ రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. నాకైతే చాలా ఇష్టం అండి బెండకాయ ఫ్రై. సో చాలా మందికి బెండకాయ ఫ్రై జిగురు జిగురుగా వస్తుంది కదా, నాకు కూడా ముందు అలాగే వచ్చేదన్నమాట. సో మనం బెండకాయలు కొంచెం మరీ సన్నగా కాకుండా మరీ పొడుగ్గా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే మెయిన్ జిగురు రాదు. అండ్ మనము ఫస్ట్ తాలింపు పెట్టిన తర్వాత బెండకాయలు వేసేస్తాం కదా, అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. టూ మినిట్స్ పెట్టుకొని కలుపుకున్న తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేయాలి. అండ్ మూత పెట్టినా సరే మనకి జిగురులాగా వస్తుంది. ఇది చాలామందికి తెలియచ్చు, కానీ నాలాంటి వాళ్ళకి తెలియదు కదా, నేను తెలుసుకున్నాను, అందుకే చెప్తున్నాను. ఇప్పుడైతే నాకు ఏం జిగురు రాదు, చాలా బాగా వస్తుందండి. జిగురు ఉంటే కొంతమంది తినబుద్ధి కాదు కదా, అదనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా లంచ్ అయితే చేసేస్తూ ఉన్నాను. బెండకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం. అండ్ బెండకాయ తింటే కూడా మంచిగా పాలు పడతాయి కదా. సో నేను వీక్లీ వన్స్ అయినా సరే బెండకాయ ఫ్రై అయితే చేసుకుంటాను. బెండకాయ కూర ఫస్ట్ వేసుకొని నేను ఏం చేస్తానంటే కళాయిలో ఉన్నదంతా కూడా ఒక దాంట్లో బౌల్లో వేసేసి కళాయిలో వేసుకొని పొరుక్కొని తింటాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా తినాలంటే, తినడం చాలా టేస్ట్గా ఉంటుంది. టైం వచ్చేసి వన్ అవుతుంది. నాకు అస్సలు ఆకలి వేయట్లేదు, కానీ ఇంకొక టెన్ ట్వంటీ మినిట్స్ అయితే మా బాబు ఏడవడం స్టార్ట్ చేస్తాడు అనమాట. సో పిల్లలు పుట్టిన తర్వాత మన టైంని మనం ఫాలో చేయకూడదు, వాళ్ళ టైంని మనం ఫాలో చేసుకోవాలి కదా, అలానే ఉంటుంది పరిస్థితి. రా కాదందా ఎక్కడున్నది? మా హెన్షికకి కూరతో వద్దంట, ఒట్టనం కావాలంట. దీని ఆటలన్నీ కూడా వీడియో అయిన వరకే సాగుతాయి, తర్వాత సాగవు. ప్రస్తుతానికైతే నేను లంచ్ చేస్తూ ఉన్నాను. ఏం చేస్తున్నావు నువ్వు? బిర్యానీయా? ఏ చూపి నాకు. దాసుకొని దాసుకొని తింటున్నావు హెన్సిక. ఓహో, ఇది బిర్యానీ లాగుందా? నచ్చిందా? తింటావా? వెరీ గుడ్ నానా. అబ్బా, ఇలా నీ చేతితో నువ్వు తింటే నా కడుపు అంతా నిండిపోద్ది హెన్సిక. తిని ఎలా తింటావు చూపించు ఫ్రెండ్స్కి. ఆ సౌండ్ తగ్గిస్తాను, నువ్వు తినలే, తిను ఫాస్ట్, తిను ఫాస్ట్ తిను.
తింటున్నాను, మీరందరూ ఏం తింటున్నాను?
ఏది చూపించు, బిర్యానీ తింటున్నాను చెప్పు. ఓహో కన్నమ్మా, వెరీ గుడ్ చిన్నమ్మా. చూడండి ఫ్రెండ్స్ అను.
తింటున్నాను బ్యాంక్ మీ అందరూ.
ఫ్రెండ్స్ పొద్దు నుంచి పని చేశాను, తినిపించాను, వాడికి పాలు ఇచ్చాను. ప్రశాంతంగా పడుకుందామని బెడ్రూమ్కి వెళ్ళానా, రాగాలు అయితే మొదలు పెట్టాడు. ఫుల్ నిద్ర వస్తుంది, ఏం చేయాలి చెప్పండి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటాను ఫ్రెండ్స్, లేదంటే నాతో అవ్వదు. బ్యాక్ పెయిన్ అయితే చాలా అంటే చాలా వస్తుంది, ఎందుకంటే రెండు ఆపరేషన్లు కదా, దానివల్ల అంటే కింద కూర్చున్నా సరే ఫుల్గా పెయిన్ వస్తుంది అనమాట, కానీ తప్పదు. రాయి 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 నా పాటకు దెబ్బకి భయపడి నువ్వు పడుకోవాలిరా సహర్ష్. రాయి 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 పిల్లి, జో పిల్లి. చూస్తున్నాను, ఇక్కడి నుంచి చూస్తున్నాను, వస్తా నాకు. ఎందుకు రావాలి? తమ్ముడికి పడుకోబెట్టద్దా నేను? నువ్వు పడుకో అప్పటి వరకు. రాయి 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 పిల్లి, రాయి పిల్లి. భయపడకండి ఫ్రెండ్స్, ఏం చేద్దాం? నేను ఎందుకు రావు తమ్ముడు? మరీ పడుకోబెట్టవా? తమ్ముడు పడుకోబెట్ట చూడు ఎలాగవుతున్నాడు, తమ్ముడు పడుకోడంట. జో లాలి. ఎవరు కొడతావు? తిట్టు తమ్ముడికి, తిట్టు ఫస్ట్. ఇటు రమ్మి నువ్వు, తిట్టు తమ్ముడికి. పడుకో, పాట పాడు, పాట పాడు, గట్టి పాడాలి. వచ్చింది అక్క, పాడు మరి పాట. రా పాడుతుందా, పాడు నువ్వు పాట పాడు ఫస్ట్. వీడు పడుకున్నట్లేడు, నా నిద్రని సాక్రిఫైస్ చేసాడు.
నాకేమో ఫుల్ నిద్ర వస్తుంది. ఇగోండి కళ్ళు ఇలాగ పెట్టుకొని చూస్తున్నాడు చూడండి, అస్సలు పడుకోడు ఇప్పుడు. ఏం చెయ్యాలో ఏం పరిస్థితో ఏంటో, పిల్లలతో వీడియోస్ అంటేనే చిరాకు వస్తుంది. పడుకోవా హెన్షిక?
పోకల మళ్ళీ నిద్ర.
ఎందుకు నిద్ర రాలేదా? ఇలాగ ఆడుకుని ఉండమంటే ఎంతసేపైనా ఉంటారు.
మామ వగలేవే.
వీళ్ళకి ఇలా వదిలేసి నేను పడుకున్నాను అనుకో, తని బాబుని ఏం చేసేస్తుంది అని చెప్పి భయంకి నేను అస్సలు పడుకోను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, వీళ్ళేమో సైట్ నుంచి మామిడి కాయలు అయితే తెచ్చారు ఒక బస్తాడు. వీధంతా కూడా పంచామన్నమాట. ఆ తర్వాత మా కోసం అని చెప్పి కొన్ని దాచి పెట్టుకున్నాము. మూడు రోజులు అయ్యిందండి ఈ గడ్డి పెట్టి పెట్టాం కానీ ఇంకా అవ్వలేదు. అది అట్టపెట్టలో పెడితే తొందరగా అవుతాయి అన్నారు. ఇప్పుడు ఓపెన్ చేసి చూడాలి. టూ డేస్ అయ్యింది అది పెట్టేసి. ఎలాగున్న అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం కాలేదు. మరి యాడ్ చేస్తే అవుతాయి. అవుతాను ఇగో.
అవుతున్నాయి, టైం పడుతుంది.
ఇంకొక టూ డేస్ ఉండుంటే అవుతుండే బాగా. సో సీజన్ అయిపోతుంది కదా, చక్కగా మాకైతే దొరికాయి అనమాట. ఫుల్ ఇందులో పెట్టాం, అందులో పెట్టాం, ఇందులో ఇందులో అన్నిట్లో పెట్టేశాము. వస్తున్న వాళ్ళకైతే పంచుతూ ఉన్నామన్నమాట. లాస్ట్కి మా కోసం అని చెప్పేసి ఎన్ని పెట్టుకున్నాం. ఇవన్నీ అయ్యినవా?
అవ్వలేదు అవి కూడా.
ఈ డబ్బాలో పెట్టినవి అవ్వలే, ఇందులో పెడితే తొందరగా అవుతాయి అన్నారనేసి ఇందులో పెట్టాను ప్యాక్ చేసేసి. ఒక రెండు మూడు అయినట్టున్నాయి.
వాటిని తినడానికి అవుతుంది లేదా?
అవుతుంది.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్ పండు అయ్యింది.
ఇది అవుతుంది.
ఇదిగోండి ఇవి కూడా పండు అయినాయి. అవి నిన్నే పెట్టిన ఎంత బేగ అయిపోయినాయి. సో ఫుల్ అంటే ఫుల్ దొరికాయి ఫ్రెండ్స్ ఈ ఇయర్ అయితే మాకు. సో ఇవి అవ్వట్లేదు అని చెప్పి ఏమో తెచ్చినాడు ఫ్రెండ్స్. ఏటవి
ఇవి పళ్ళు అవడానికి
పొల్లు అవడానికా? పిల్లలు తినొచ్చా? సో అవైతే పెడుతూ పెడతాడంట. అయిన తర్వాత ఎన్ని రోజులకి అవుతాయి అవి?
అవుతాయి, రేపు అయిపోతాయేమో.
ఓకే చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవన్నీ కూడా పిల్లల బట్టలే అనమాట. ఒక వారం రోజులు అయితే వేయలేదు, మళ్ళీ ఈ రోజు వేసుకుంటున్నా. వేసాను అందుకే ఇన్ని ఘనమైనాయి. వారం కంటే ఎక్కువే అనుకుంటా, అందుకే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈరోజు మొత్తం వాషింగ్ మిషన్లో మూడు ట్రిప్పులు అయితే వేసాను. హెనీ ఎవరి బండి ఇది? ఎవరిది అది బండి?
మమ్మీ బండి బండి
డ్రెస్సులు ఎవరు ఇవన్నీ కూడా? ఇవన్నీ ఎవరి బట్టలు?
నాడి నాడి
నీవు కాదు తమ్ముడివి.
ఇది తొమ్మిది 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 నాడి తొమ్మిది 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 తొమ్మిది.
సో ప్రస్తుతానికైతే ఇక్కడ బట్టలు ఆరేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా దగ్గర గడ్డి ఉండేది, ఆవు వచ్చింది, వేద్దాం రండి.
దానా
ఏమందా?
పోయిందా?
ಯಾಕೆ ತಿನ್ನಲ್ಲದು? ಏ ಹಂಗೆ ನೋಡ್ತಾ ಇದೆ. ಅಯ್ಯೋ ಏನು ನನಗೆ ನನಗೆ ತಿಂತದೇನು? ಅದು ತಿನ್ನಲ್ಲ ಮತ್ತೆ ಯಾಕೆ ಹಂಗೆ?
ತಿನ್ನುತ್ತೆ. ನೀವು ಬ್ಯಾಗಲ್ಲೇನೋ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀರಾ ಅಂತ
ಏನಿಲ್ಲ ನನಗೆ.
ಹಾಕ್ಬಿಟ್ಟು ಬಂದ್ಬಿಡಿ.
ಪದ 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 ಪರಿಗೆಟ್ಟು ಪರಿಗೆಟ್ಟು. ಏ ತಿಂತಾ ಇಲ್ಲ, ವೇಸ್ಟ್ ಆಗುತ್ತೆ ಏನು.
ತಿನ್ನುತ್ತೆ.
ఫైనల్లీ నాన్న తంటలు పడి మా హింస్కకి అయితే బొజ్జ పెట్టేశానండి. రెండు నుంచి ట్రై చేస్తే మూడున్నర అయింది, ఇప్పుడు బొజ్జుంది. నేను బజ్జుందాము అనేసి అనుకుంటే మా బాబు కళ్ళు తెరిచేసి ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ ఉన్నాడు. ఏం చేద్దాం అసలు, ఏమైంది నాన్న? బొజ్జురా ప్లీజ్ నాన్న. చెప్పు, ఇద్దరు బొజ్జుంటే కదా నేను పడుకుంటాను. బొజ్జవా నువ్వు? చూపిస్తా చుక్కల్ని చూపిస్తా. ఫ్రెండ్స్ ఫైనల్లీ మా పిల్లలు ఇద్దరు కూడా బజ్జున్నారండి. ఫోర్ అయిపోయింది. సో నేను కూడా వీళ్ళు పడుకొని లేచినలోగా కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. Good evening friends, good evening చెప్పు. చక్కగా పడుకుని అయితే లేచాము. వన్ అవర్ రెస్ట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మేము ఇదిగోండి చెనక్కాయలు ఉడకబెట్టుకొని తింటున్నాం కదమ్మా. పాలు అయితే తాగదంట ఈ పూట, ఇవే తింటదంట. సో సరేలే ఇవి కూడా మంచిదే కదని చెప్పేసి హోల్చేసి ఇస్తుంటే చక్కగా తింటుంది అనమాట. మా బాబు వెనకాల ఆడుకుంటున్నాడు చూడండి. సో రెస్ట్ అయితే దొరికిందండి ఫైనల్లీ. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంకా బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అయింది అనమాట. నా వంట కూడా అయిపోయింది. సో ఈరోజు వచ్చేసి daily chapati common and curry వచ్చేసి ఇదిగోండి ఎగ్ బుర్జీ అయితే చేశాను అనమాట. సో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం.
ఇదిగోండి టమాటా ఉల్లిపాయలు అన్నీ వేసేసి గుడ్డు ఏమంటే అలా కొట్టేసి అలానే వదిలేస్తాను అనమాట. దాన్ని మళ్ళీ ఏం స్మాష్ చేయను, మళ్ళీ సైడ్ ముందుకి వెనక్కి తిప్పుకోవడం అంతే అనమాట. సో సింపుల్గా కర్రీ అయితే అయిపోయింది. అండ్ చపాతీ అనమాట. ఒక్కొక్క రోజు పుల్కా చేస్తాను, ఒక్కొక్క రోజు ఆయిల్ వేసి అయితే చేస్తాను. బట్టలు చూసారా, ఇవన్నీ మిషన్లో వేసి ఈరోజు ఆరేసాను కదా, ఫుల్గా వర్షం పడింది అనమాట. మళ్ళీ అన్నీ తీసేసాను, మళ్ళీ మార్నింగ్ అయితే ఆరేయాలి. ఇప్పుడు ఫుల్గా వర్షం వస్తూ ఉంది. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చినట్లయితే please do like, share and subscribe. మా బాబు అయితే ఏడుస్తూ ఉన్నాడు ఇప్పుడు. అయ్యో కన్యా బాగా హెచ్చయిపోయాడు కన్యా. అయ్యో బాయ్ ఫ్రెండ్స్.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.